Madam, madam.
జరగండి సార్, సార్, ఒక్క నిమిషం.
Very good morning.
గమనించి, వాళ్ళు పడుతున్నటువంటి పాట్లను గమనించి మనకు రోడ్ని మంజూరు చేస్తూ ప్రతిరోజు భూమి పూజ కోసం ఇచ్చేసినటువంటి గౌరవనీయులు
శాంక్షన్ ఎప్పుడు వస్తుంది? బిల్డింగ్ ఎప్పుడు వస్తుంది?
శాసనసభ సభ్యులు లక్షల వ్యయంతో ఈ విద్యార్థుల శ్రేయస్సును కోరి 21 లక్షలు, 20 విద్యార్థుల శ్రేయస్సు కోరి మంజూరు చేసి దాన్ని నిర్మాణం కోసం భూమి పూజకై విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు నియోజకవర్గ పెద్దాయన డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, ఎంపీడీఓ గారు గౌరవనీయులు శ్రీమతి రమాదేవి గారికి వేదిక మీదకి స్వాగతం పలుకుతున్నాను సార్. అలాగే ఎంఈఓ గారు గాయత్రీదేవి మేడం వారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాను మేడం. పాఠశాల విద్యార్థులు విద్యతో పాటు అనేక రంగాలలో, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా చక్కగా రాణిస్తున్నారు.
ఒక ఐదారు కుర్చీలు.
అలాంటి విద్యార్థిని విద్యార్థులు
కొన్ని ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అన్నప్పుడు ఎంపీడీఓస్కు ఎంపీఓ సందర్భంలో ఒక 2-3 సార్లు రావడం జరిగింది సార్. ఆ సందర్భంలో వీళ్ళకు వైరల్ వ్యాధుల గురించి, పచ్చదనం, పరిశుభ్రత గురించి, చదువుల గురించి అన్ని విషయాలు కూడా వీళ్ళకు వచ్చినప్పుడల్లా వీళ్ళకి చెప్పడం, శుభ్రంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇళ్లలో కూడా పరిశుభ్రతను పాటించాలి, మంచిగా చక్కగా చదువుకోవాలి, ఉన్న చదువులోకి వెళ్ళాలి అని చెప్పి, తర్వాత డిఫెన్స్ సర్వీసెస్ గురించి కూడా, కోర్సెస్ గురించి కూడా వీళ్ళకి చెప్పడం.
మంచి రోడ్డు కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ మనకు మంచి రోడ్డు కావాలనే ఉద్దేశంతో 21 లక్షలతోని మన పాఠశాల విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని MLA గారు మనకు శాంక్షన్ చేసినందుకు విద్యా పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. వద్దని మీ సహృదయానికి జోహార్లు. ఈ అవకాశం ఇచ్చినందుకు.
పరిస్థితిలోంచి ఈరోజు రోడ్డు వేస్తున్నాము అంటే చాలా సంతోషపడ్డారు సార్. సో మీరు రోగులకు ఎలా అయితే చికిత్స చేస్తున్నారో సమస్యలు కూడా అట్లే ఒక్కొక్క చికిత్స చేసుకుంటూ వచ్చి జగిత్యాలలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారు. భవిష్యత్తులో కూడా సమస్యలు అనేవి లేకుండా చేస్తారని ఆశిస్తూ, ముందు ముందు మీరు ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని ఆశిస్తూ, మాకు చిన్న ఒక 2-3 సమస్యలు ఉన్నాయి సార్. మేము అన్ని సమస్యలు తీర్చినట్టు ఇవి కూడా మీ దృష్టిలో తీసుకొస్తాం సార్. ఒక్కసారి నాకు మిడ్ డే మీల్స్ అయ్యేటప్పుడు డైనింగ్ హాల్ లేదు సార్, వర్షానికి చాలా ఇబ్బంది అవుతుంది. బయట అక్కడ కిచెన్ మనం ఎక్కడైతే కాంపౌండ్ దగ్గర ఉందో అక్కడ కిచెన్ ఉన్నది, దానికి దీనికి డిస్టెన్స్ బాగున్నది కాబట్టి ఒక డైనింగ్ హాల్ శాంక్షన్ చేయండి సార్. ఆటల్లో జగిత్యాల జిల్లాలోనే కాదు, మనము ఉమ్మడి ఈవెన్ telangana లోనే ఉన్నతంగా రాణిస్తున్నాం సార్. ఆటల్లో స్టేట్ వైజ్, నేషనల్ వైజ్ కూడా మనం సెలెక్ట్ అయ్యాం సార్. గ్రౌండ్ అనేది మనకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది సార్. ఒక గ్రౌండ్ మన బ్యాక్ సైడ్ కొంచెం దాన్ని వెడల్పు చేసుకుంటే భవిష్యత్తులో ఇంకా మంచి రాణించి మన జగిత్యాల జిల్లాకి పేరు తెచ్చి మీకు కూడా.
కరీంనగర్ జిల్లా కేంద్రమైనా కానీ మొదటి నుంచి కూడా జగిత్యాలకు చాలా ప్రాధాన్యత ఉంది, ముఖ్యంగా విద్యా విషయంలో. కరీంనగర్లో డిగ్రీ కాలేజ్ ఎట్లా వచ్చిందో అట్లా వెంటనే జగిత్యాల డిగ్రీ కాలేజ్ రావడం, ఇక హై స్కూల్కి అయితే, ఓల్డ్ హై స్కూల్కి అయితే మామూలు ప్రాధాన్యత కాదు. నేను శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత శాసన మండలికి దామోదర్ రెడ్డి గారు అని చెప్పి ఎమ్మెల్సీ వచ్చారు, మాజీ జడ్పీ చైర్మన్ మహబూబ్నగర్ జిల్లా. చెప్తా ఉండ్రి, అప్పుడు ఉపాధ్యాయులు ఎంత ప్రాధాన్యత ఉండేది, గొప్పతనం ఉండేది. అప్పుడు చెప్తుంటారు Jagtial old high school principal Mudramakrishna అంటే పెట్టింది పేరు. అట్లా మహబూబ్నగర్ జిల్లా నుంచి ఒక టీచర్ వస్తే ఆ దామోదర్ రెడ్డి గారు వాళ్ళు భూస్వామి వాళ్ళు, వాళ్ళ నాన్న చదివించినందుకు నాగర్ కర్నూలు నుంచి జగిత్యాలకు పంపించారు. జగిత్యాల హై స్కూల్ ఆ సార్తో వచ్చి చదువుకొని పోయినాడు. వాళ్ళ కొడుకు ఇప్పుడు మళ్ళీ MLA డాక్టర్ నాగర్ కర్నూలు నుంచి. దామోదర్ రెడ్డి గారేమో ఎమ్మెల్సీ, కొడుకేమో డాక్టర్ రాజేష్ ఇది MLA. అంటే జగిత్యాలలో విద్య అప్పటి నుంచే ప్రాధాన్యత వచ్చింది. ఆ తర్వాత అటు వ్యవసాయ పరిశోధనల కోసం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ 1975లో నోటిఫికేషన్ ఇచ్చి 80లో అవార్డు పాస్ అయ్యి 83లో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయితే ఇప్పుడు అంచెలంచెలు ఎదిగి నేను శాసనసభ్యులైనాక మళ్ళీ ఒక 20 కోట్లు పిఎం కిసాన్ ప్రోగ్రామ్ కింద 5 కోట్ల రూపాయలు మంజూరు చేసి తెచ్చుకున్నామని చెప్పి ఈ సందర్భంగా. పక్కనే ఉప్మాడే ఉంటుంది కేజీబీవీ. 2-3 రోజులలో 4.5 కోట్లతోటి అక్కడ బిల్డింగ్ ఫౌండేషన్ వేసుకోబోతున్నాం. 4.5 కోట్లు మంజూరు చేసి బీర్పూర్ మండలం, మాక్లూరు మండలం రెసిడెన్షియల్ ఏది కూడా లేదు. అక్కడ కూడా కస్తూర్బా గాంధీ అమ్మాయిల కోసం కేజీబీవీ తీసుకొచ్చిన మంజూరు చేసినాం. తుంగూరులో కిరాయి దాంట్లో అవుతుంది. 4.5 కోట్లతో తప్పకుండా రేపటి నాడు అంటే విద్య కోసం మనం ఎప్పటికప్పుడు పనులు చేసుకుపోవాలి. విద్య లేకపోతే మనం అంధకారంలో ఉంటాం. దాంతో పాటుగా గురువులు అనేది కూడా మనకు చాలా ముఖ్యం. ఇంతకుముందు చెప్పిన ఉదాహరణ అట్లనే స్టార్ట్ చేసినాం. అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు పాత మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలుకి వెళ్ళి వచ్చి ఇక్కడ JAGTIAL చదువుకుని పోయింది. మరి మీరు కూడా చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకుంటూ మన సభ్యత, మన ధర్మం ఏంది, ప్రతి దాంట్లో కూడా మన భారతీయత అవన్నీ కూడా ఇప్పటి నుంచి అలవర్చుకోవాలి. రేపటి నాడు మీరు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, మరి రాను రాను ఇవాళ మెడికల్ కాలేజ్ కూడా JAGTIAL ఏర్పాటు చేసుకున్నాం. ఎవరు ఊహించలే, నర్సింగ్ కాలేజ్ చేసుకున్నాం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ వస్తూ ఉన్నది. కేంద్రీయ విద్యాలయం చెప్పారు. ఏకలవ్య పాఠశాల మనకు కావాలి, మన దగ్గర గిరిజనులు కూడా చాలా ఉన్నారని చెప్పి నేను 700 పాఠశాలలో ఇంక 700 ఇస్తామని చెప్పి మోడీ గారు అన్నారు. మరి అటువంటిప్పుడు అందరికీ పార్లమెంట్ సభ్యులు ఎంపీ అరవింద్ గారు గెలిచిన తర్వాత, ఎలక్షన్ తర్వాత అతను తిరుపతి చూస్తున్నాడు. తిరుపతి అంతే, ఓట్లప్పుడే పోటీ, తర్వాత ఊరంతనే సర్పంచ్ ఆయన. అట్లనే ఎంపీ గారి దగ్గరకు పోతే సానుకూలంగా స్పందించింది. మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కలిసి అంటే మన JAGTIAL ప్రాంతాన్ని ఒక విద్యారంగంలో ముందుకు తీసుకుపోవడానికి నా వంతుగా నిరంతరం కృషి చేస్తా అని చెప్పి కూడా JAGTIAL రూరల్ మండల అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. మొన్ననే డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి గారికి అర్బన్కు కేజీబీవీ ఉంది కానీ రూరల్కు లేదని చెప్పి ప్రపోజల్ ఇచ్చిన వారు చాలా సానుకూలంగా ఉంది. విద్యాశాఖ మంత్రి ఇప్పుడు చూస్తున్న ముఖ్యమంత్రి గారికి ఇస్తే అక్కడి నుంచి కూడా పేపర్ వచ్చిందని నాకు కలిసి మరి చెప్పిండు. నేను నాకు ప్రెషర్ లేకుండా అయింది, మీకు చెప్తామని చెప్పి ప్రపోజల్స్ రెడీ చేసిన. కానీ ఎవరేమన్నా ఇంకా వేరే MLA అనుకున్నా, ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా నాకు వచ్చింది, ఇంకా బరువు పోయింది, మీ రూరల్ మండలం కూడా కేజీబీ ఇస్తా అని చెప్పి చెప్పింది.
ఈ రకంగా మనం ఎప్పటికప్పుడు మన ప్రాంతంలో విద్య గురించి కావచ్చు, రేపటి నాడు మీ సైన్స్ ల్యాబ్స్ ఇంకా ఎక్కువ తీసుకురావడం కావచ్చు, సమగ్ర శిక్ష అభియాన్ కింద క్లాస్ రూమ్స్ ఎక్కువ తీసుకురావడం కావచ్చు, ఇవన్నీ కూడా నేను కృషి చేస్తూ ముందు ఇంకా విద్యాభివృద్ధికి నా వంతుగా మన మోడల్ స్కూల్ కూడా ఏ అవసరం ఉన్నా తోడ్పడతానని చెప్పి తెలియజేస్తూ, ఈనాడు వచ్చిన సందర్భంలో విద్యార్థులందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎగ్జామ్ పోతున్న మా బోర్డు ఎగ్జామ్స్ పోతున్న పిల్లలందరికీ కూడా my best wishes, wish you good luck.